Upstox, ఒక ఆన్‌లైన్ బ్రోకరేజ్ ప్లాట్‌ఫారమ్, మార్చి రెండు వేల ఇరవై నాలుగుతో ముగిసిన ఆర్థిక సంవత్సరంలో రూ. నూట తొంభై కోట్లకు పెరిగింది. ఆదాయం కూడా ఇరవై ఐదు శాతం పెరిగి రూ. పదమూడు వందల పదకొండు కోట్లకు చేరుకుంది. ఉత్పత్తి ఆవిష్కరణ మరియు విస్తరించిన పెట్టుబడి ఎంపికల మీద CEO రవి కుమార్ ఈ వృద్ధిని ఆపాదించారు. ఉప్స్టాక్స్లో దాదాపు ఎనభై ఐదు శాతం మంది కస్టమర్లు టైర్ రెండు మరియు టైర్ మూడు నగరాల నుండి వస్తున్నారు, ఇది మహానగరాలకు మించి ఆర్థిక సేవలను విస్తరించడంపై సంస్థ దృష్టిని హైలైట్ చేస్తుంది. Zerodha, Groww మరియు ఏంజెల్ వన్ వంటి దిగ్గజాల నుండి Upstox పోటీని ఎదుర్కొంటుంది. Zerodha రూ. ఎనిమిది వేల మూడు వందల డెబ్బై కోట్ల ఆదాయాన్ని మరియు రూ. ఐదు వేలు కోట్ల కంటే ఎక్కువ లాభాన్ని నమోదు చేసింది. Groww రూ. మూడు వేల నూట నలభై ఐదు కోట్లకు పెరిగినప్పటికీ, ఒకేసారి ఖర్చు కారణంగా నికర నష్టాన్ని చవిచూసింది. ఏంజెల్ వన్ రూ. నాలుగు వేల రెండు వందల ఎనభై కోట్ల ఆదాయాన్ని నమోదు చేసింది. Upstox తన కస్టమర్లకు భద్రత, వేగం మరియు సరళతకు ప్రాధాన్యతనిస్తూ భారతదేశంలోని అత్యంత నమ్మదగిన ఆర్థిక భాగస్వామిగా మారాలని లక్ష్యంగా పెట్టుకుంది.